Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనును. హల్లెలూయా. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడి, దినము ఎస్తేరు గ్రంథము ద్వారా ఎస్తేరు జీవితాన్ని బట్టి నీతో మాట్లాడుతున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. అవును, ఎస్తేరు తల్లిదండ్రులు కోల్పోయింది, అనాథగా మిగిలింది. అవును, ఆ స్థితిలో తన పినతండ్రి అయిన మోర్దెకై ఎస్తేరును ప్రేమించి తన సొంత కుమార్తెగా మరి తను చేర్చుకొని, మరి తను అనాథ కాదని, అనాథగా మిగలకూడదని మరి తనను పెంచాడు. అవును, మరి మోర్దెకైకు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని బట్టి మోర్దెకై దేవుని నమ్మకం ఉంచాడు కనుక ఎస్తేరును ఆ విధంగా పెంచాడు. అయితే ఎస్తేరు యుక్త వయసు వచ్చిన తర్వాత మరి దేవుని మీద ఆధారపడింది కనుకనే ఆ దేశానికే యువరాణి అయ్యింది. అవును, ఈ దినాన నీ జీవితంలో అనాథ అనుకుంటున్నావా? నాకు తల్లిదండ్రులు లేరు అనుకుంటున్నావా? అవును, నా కుటుంబం నన్ను విడిచిపెట్టేసింది అనుకుంటున్నావా? దిక్కులేని స్థితిలో ఉన్నావా? అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. అవును, నువ్వు దిక్కు లేని దానివి కాదు, నువ్వు దిక్కు లేని వాడివి కాదు. ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను అనాదిగా విడవను. ఎస్తేరును మరి దీవించి ఒక రాణిగా చేసిన నేను నిన్ను దీవించి ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళతాను అని దినము నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిపై నమ్మకం ఉంచి ఎస్తేరు వలె ప్రార్థించగలిగితే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకువెళ్తానని ఈ దినము వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభు, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానము ద్వారా మాట్లాడిన వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని సహోదరుడా, ఈ యొక్క వాగ్దానమును చూస్తున్న వింటున్న నీవు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయవలసిందిగా దేవుని నామమున మనవి చేస్తున్నాను.